పులివెందుల అంటే వాళ్ళు పేరు పెట్టుకున్నారా లేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నారు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు పేరు పెట్టుకున్నాడు. గజ్వేల్ అంటే కేసీఆర్ గడ్డంటి అని మనం మన పేరును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన పేరును ఓడగొట్టుకుందామా? వాళ్ళు ఎట్లా పులివెందుల అంటే వాళ్ళు పేరు పెట్టుకున్నారా లేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నారు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు పేరు పెట్టుకున్నాడు. గజ్వేల్ అంటే కేసీఆర్ గడ్డంటి అని మనం మన పేరును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన పేరును ఓడగొట్టుకుందామా? వాళ్ళు ఎట్లా